Hello guys, welcome back to our YouTube channel Sai square. So friends, ఈరోజు నేను లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దాని క్లీనింగ్ కూడా, క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్. సో మీరు ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, సో దీనికి ఏదైతే స్కిన్ కనిపిస్తుందో అది కొవ్వు ఫ్రెండ్స్, అది తీసేసుకోవాలి. నీ ఫస్ట్ వాష్ చేసుకోవాలా. చూడండి, వాష్ చేసుకోవాలి, బాగా పిసికి కడుక్కోవాలి. చూడండి, ఇట్లా వాష్ చేసుకున్నాక నీట్గా కడిగేసుకున్నాక ఒక్కొక్క పీస్ చూసుకొని ఇట్లా కొవ్వు పదార్థం ఉంది కదా ఫ్రెండ్స్, ఇట్లా కొవ్వు పదార్థం ఉంది కదా, ఇదంతా తీసేయాలి చాక్ తోటి. అదంతా నేను చూపిస్తా. సో అలా చేసుకుంటే మనకు తినాలనిపిస్తుంది, లేదంటే కొంచెం స్మెల్ వస్తుంది, కౌసు స్మెల్ వస్తుంది, తినలేమన్నమాట. సో నేను ఇప్పుడు చూపిస్తాను అది ఎలా చేయాలో. సో చూడండి ఫ్రెండ్స్, కొవ్వు అనేది ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని ఒక్కొక్క పీస్ సపరేట్ గిన్నెలో వేసుకోవాలి. చూడండి, ఒకవేళ పెద్దగా ఉంటే పీసెస్ కట్ చేసుకొని చిన్నగా వేసుకుంటే మంచి ఫ్రై అవుతాయి. పెద్దగా ఉంటే ఒక దగ్గర ఫ్రై అయితే ఒక దగ్గర ఫ్రై అవ్వవు. సో ఇలా చేసుకొని బాగుంటుంది. చూడండి, ఇదేం లేదు కాబట్టి దీంట్లో వేసుకోవాలి. లివర్ కూడా చిన్న కట్ చేయించుకొని వచ్చాడు మా హస్బెండ్. చూడండి, ఇలా కట్ చేస్తేనే బాగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. ఏమైనా కొవ్వు ఉంటే కూడా అన్ని ఇట్లా తీసేసి పెట్టుకోండి, ఓకేనా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేను మొత్తం కొవ్వు ఏమేమి ఉందో అవన్నీ నేను తీసేసా. సో ఇప్పుడు మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కడుక్కోండి, ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కోండి ఫ్రెండ్స్. నేను సాల్ట్ వేసుకొని కడుక్కుంటున్నాను, మీరు కూడా అట్లా సాల్ట్ వేసుకొని కడుక్కొని నీట్గా చేయండి. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్. సో ఫ్రెండ్స్ చూడండి, ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని బాగా ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కోండి ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా కడుక్కున్నానో. మీరు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కోండి ఉప్పు వేసుకొని. నేను ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగాను. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం రండి. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ చూడండి, ఒక ప్యాన్ పెట్టుకోండి, బాండి పెట్టుకోండి, మీరు ఏదైతే వేయించుకుంటారో దాంట్లో. సో కొంచెం ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్, లివర్స్కి తగ్గట్టు. కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు వీటికి కూడా. సో ఆయిల్ కాగాక, సో బీ కేర్ఫుల్. ఫస్ట్ కందంకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్, కందంకాయలు, లివర్లు కాదు, కందంకాయలు వేసుకోండి. సో ఇవి జాగ్రత్త, ఒక్కొక్కసారి టప్ టప్ అంటాయి. సో వేసుకొని మూత పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలానే ఉండనివ్వండి, తర్వాత మళ్ళీ కలుపుకుందాం. సో వేసుకొని ఒక టూ మినిట్స్ అయ్యాక మళ్ళీ ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. సో ఇవి ఇలాగ అయ్యాయి కదా, దాని తర్వాతకి అవి వేసుకున్న ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి లివర్స్ వేసుకోండి.
లివర్ వేసుకున్నాక ఊరికి కలుపుకోవద్దు ఫ్రెండ్స్, అది చాలా డెలికేట్గా ఉంటుంది కదా, సో ఇరిగిపోతుంది. సో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచండి, తర్వాత కలుపుకోండి ఫ్రెండ్స్. సో గైస్ నెక్స్ట్ వచ్చేసి కలుపుకోండి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత అని చెప్పా కదా. సో ఎక్కువ కలుపుకొద్దు, ఆ వాటర్ పోయే వరకు ఉంచాలి ఫ్రెండ్స్. అలా వాటర్ పోయే వరకు కూడా ఇది పెట్టాలా, ఎందుకంటే లోపల ఉన్నది కుక్ అవుతుంది. మూత ఎప్పుడు తీయొద్దు, లేకుంటే లోపల కుక్ అవ్వదు, స్మెల్ ఘోరంగా వస్తుంది కదా లివర్ అంటే. సో ఇలా కుక్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇలా ఏగాయి కదా, ఏగాక కొంచెం సాల్ట్ వేసుకోండి ఫస్ట్. సాల్ట్ ఒక స్పూన్ వేసాను ఫ్రెండ్స్, కరెక్ట్గా అయితే హాఫ్ హాఫ్ వేసాను అందుకనే. సో నెక్స్ట్ పసుపు వేసుకోండి, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. సో దాని తర్వాత అల్లం పేస్ట్ వన్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి కలుపుకోండి. సో వాటర్ పోయే వరకు ఇంకా ఇప్పుడు మూత తీసే పెట్టండి, వాటర్ పోవాలి. సో ఫ్రెండ్స్ చూసారా బాగా ఫ్రై అయింది. సో వాటర్ ఇష్ కూడా పోయింది. పోయాక నెక్స్ట్ మనం కారం వేసుకుందాం ఫ్రెండ్స్. సో కారం టూ స్పూన్స్ వేసుకుంటా ఫ్రెండ్స్, మాకు కారం ఉండాలి కొంచెం. అందులో మనకు నాన్ వెజ్లో కంపల్సరీగా కారం ఉండాలి, లేకపోతే బాగా కొట్టదు. సో నెక్స్ట్ వన్ స్పూన్ ధనియాల పొడి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి chicken masala. So chicken masala Everest వాడతాను నేను. సో అది వేసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకొని అలానే ఉంచండి, ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్ అయిపోయింది, ఫ్రై మొత్తం అయిపోయింది. సో నెక్స్ట్ లాస్ట్ కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోండి. కొత్తిమీర వేసి ఒక వన్ మినిట్ ఉంచండి ఫ్రెండ్స్, అప్పుడే బంద్ చేయొద్దు. కొత్తిమీర వేసుకొని సో చాలామంది కొత్తిమీర వేసి ఎమ్మటే బంద్ చేస్తారు, బంద్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇది చాలా టైమ్స్ చెప్పా. కొత్తిమీర వేసాక అది కొంచెం ఫ్రై అవ్వాలా. చూడండి ఎంత కలర్ఫుల్గా అయిందో. సో మా పాప టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తుంది, మా బావ వాళ్ళ పాప. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ఇలా ట్రై చేయండి. Do subscribe to my channel, I need your support. So like చేయండి ఫ్రెండ్స్.
Do like, share, subscribe to my channel. Bye friends. So next మా పాప కూడా టేస్ట్ చూసి చెప్తుంది, ఎలా ఉందో చెప్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి పూరి, నేను లివర్ ఫ్రై చేశా కదా, టేస్ట్ చూడు. టేస్ట్ చూసి ఎట్లుందో చెప్పు. బాగుంటే బాగుంది అను, బాగాలేదంటే బాగాలేదు అని చెప్పు మన సబ్స్క్రైబర్స్ అందరికీ.
సూపర్ ఉంది పిన్ని.
నేను పనికొస్తానా పూరి చేయడానికి, వంటలు చేయడానికి?
మ్మ్.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో, మీకు నచ్చితే చేసుకోండి. సో సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. Do like, share, subscribe to my channel. Bye friends, have a nice day, have beautiful Sunday. Bye.